Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Welcome to iDream. నేను మీ భవ్య. సమ్మర్లో ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ టిప్స్ ఒకసారి మనకి ఈ సమ్మర్ హీట్ని ఆ రిస్క్ని ఫేస్ చేస్తూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ డీటెయిల్స్ అన్ని చెప్పడానికి gynaecologist and fertility specialist doctor Sandhya Deepika Oruganti ఉన్నారు. డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే.
మేడం? ఉమెన్ ఇప్పుడు మోస్ట్లీ అసలు సమ్మర్లో కన్సీవ్ అవ్వడమే కష్టం, తప్పు, లేదా సమ్మర్లో ఇంటర్ కోర్స్ అవ్వడం తప్పు, అది అసలు జా మంచిది కాదు, సమ్మర్లో అసలు మాకు ఫీలింగ్సే రావట్లేదు, ఇటువంటివన్నీ నడుస్తుంటాయి ఇప్పుడు సమ్మర్లో అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ కన్సీవ్ అయిపోయిన వాళ్ళు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? రిస్క్ ఎటువంటివి ఉంటాయి అసలు ఫస్ట్?
సో, సమ్మర్‌లో అంటే సమ్మర్‌లో pregnancy test పాజిటివ్ వచ్చింది. ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఉన్నారు. సో, వాళ్ళు స్పెసిఫికల్‌గా మామూలుగా ఫస్ట్ థింగ్ ఆహ్, ఎర్లీ ప్రెగ్నెన్సీలో నార్మల్‌గానే వామిటింగ్ అనేది ఎక్కువుంటుంది. సో, దానివల్ల ఆల్రెడీ వాళ్ళు డీహైడ్రేటెడ్‌గా ఉంటారు. చాలా ఎక్కువ సార్లు వామిటింగ్ ఉండడం వల్ల సరిగ్గా తినలేకపోతారు.
ఓకే.
అండ్ దానివల్ల ఎక్కువ డీహైడ్రేషన్ అనేది కూడా కాజ్ అవుతుంది అన్నమాట. సో, అండ్ మ మోర్ ఓవర్ సమ్మర్‌లో హీట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కూడా డీహైడ్రేషన్ అనేది కాజ్ అవుతుంది. సో, వాళ్ళకి డబుల్ టైమ్ రిస్క్ ఉంటుందన్నమాట. సో, వాళ్ళు ఏం చేయాలి సమ్మర్‌లో? సో, ఫస్ట్ నాసియా ప్రివెంట్ చేయడానికి బేసిక్ మెడికేషన్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీకి.
ఓకే.
అవి తీసుకోండి. అది కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ సిప్స్ ఒక హాఫ్ అన్ అవర్‌కి ఒకసారి, వన్ అవర్‌కి ఒకసారి కొంచెం కొంచెం సిప్స్ ఆఫ్ వాటర్, మజ్జిగ, కోకోనట్ వాటర్. చాలామంది కోకోనట్ వాటర్ తీసుకోరు.
అవును, తీసుకోకూడదని ఒకటి ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో తీసుకోకూడదు అని ఒక మిత్‌తో. ఆ!
కొంతమంది ఏమో కోకోనట్ వాటర్ వల్లే మనకు బీపీ డౌన్ అవుతుందనే మిస్కన్సెప్షన్ లో ఉంటారు.
అవుతుంది. ఆ! Yes.
నిజమేనా madam?
So, that is a misconception.
Okay
Coconut water is very rich in electrolytes అన్నమాట. It's a nature's ఆహ్, దాన్నేమంటారు నేచర్స్ ఎలక్ట్రోలైట్.
okay okay.
సో, నార్మల్‌గా నేచురల్‌గానే దాంట్లో మంచిగా పొటాషియం ఉంటుంది. అన్ని రకాల ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా ప్రెగ్నెంట్ వుమెన్ కొంచెం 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 అనేది సిప్ చేసుకో కొంచెంగా తీసుకోవాలి.
Okay.
ఎక్ ఒకేసారి ఎక్కువగా తీసుకోలేరు కాబట్టి సిప్స్ ఆఫ్ వాటర్ అనేవి తీసుకుంటూ ఉండాలి.
Okay okay.
అది first thing. Second thing, heat అంటే డైరెక్ట్ హీట్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడం, ఆఫ్టర్‌నూన్ హీట్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడం అనేది తగ్గించుకోవాలి. సమ్మర్స్‌లో వాళ్ళు ఏదైనా బయటకు వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా మార్నింగ్ టైమ్ కానీ లేదా నైట్స్ కానీ, ఈవినింగ్ టైమ్స్ కానీ they have to go out అనమాట. డైరెక్ట్ సన్ రేడియేషన్, అల్ట్రావైలెట్ రేడియేషన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడం అనేది తగ్గించుకోవాలి.
ఓకే.
థర్డ్ థింగ్, ఫుడ్స్‌లో కూడా కూలింగ్ ఫుడ్స్ లాంటివి అంటే కుకుంబర్ అంటే ఆహ్, ఎక్కువ వాటర్ కంటెంట్ రిచ్ ఉన్న ఫుడ్స్ అనేవి తీసుకోవాలి డైట్స్‌లో.
Okay.
సో, దానివల్ల కూడా హైడ్రేషన్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే హైడ్రేషన్ అనేది జరుగుతుందో గుడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే బావుంటుందో బేబీ గ్రోత్ కూడా బావుంటుందన్నమాట. సో, హైడ్రేటెడ్ ఫుడ్స్‌లో కూడా హైడ్రేటెడ్ ఫుడ్స్, లైట్ ఫుడ్స్ అంటే హెవీ ఆయిల్ ఉన్నవి, హెవీ ఆహ్, సాల్ట్ ఉన్నవి గానీ, హెవీ లేకపోతే కారం, స్పైసెస్ ఉన్న ఫుడ్స్ కానీ వాళ్ళు అవాయిడ్ చేయాలి.
అవును. హ్మ్.
ఒక వామిటింగ్ ప్రివెంట్ చేయొచ్చు అండ్ ఎక్కువ అబ్జార్ప్షన్, బాడీకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఇవ్వచ్చు.
హ్మ్.
సో ఈ త్రీ థింగ్స్ మేజర్గా హెల్ప్ అవుతాయి, ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి. మ్యామ్, ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్కి మనకు తెలిసిందే, పులుపు తినాలనిపిస్తుంది కదా అని మ్యాంగోస్ ఎక్కువ తింటారు. బట్ మ్యాంగోస్ అనేవి హెవీ హీట్ జనరేట్ చేస్తాయి కదా, మరి వాళ్ళు నిజంగానే మ్యాంగోస్ తీసుకోవడము కరెక్టేనా కాదా?
సో ఎస్, ప్రెగ్నెంట్ ఉమెన్కి because of the nausea, అంటే వాళ్ళకి నోరు చేదుగా ఉండడం వల్ల ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించడం సహజం.
హ్మ్. ఓకే.
సో తినచ్చు, బట్ లిమిటెడ్గా తినాలి.
హ్మ్.
ఎక్కువ కంటెంట్ తిన్నప్పుడు యాసిడిటీ క్రాస్ చేసి ఎక్కువ వామిటింగ్ అనేది ఎగ్జాసర్బరేట్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఏదైనా తినాలనుకున్నప్పుడు లైట్గా ఒక టూ త్రీ పీసెస్ తినడం, తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆగి ఒక టూ త్రీ పీసెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకేసారి హెవీగా తినడం వల్ల it causes acidity, అది కాకుండా వామిటింగ్ ఎగ్జాసర్బరేట్ చేస్తుంది.
ఓకే.
సో వేడి కాజ్ చేయడం అనేది because అది అది మిస్నామరే, మిత్తే.
హ్మ్.
బట్ ఎసిడిటీ అనేది ఎక్కువ కాజ్ చేస్తుంది.
ఓకే.
సో కొంచెం కొంచెంగా తీసుకోవచ్చు, తప్పులేదు అందులో.
ఈవెన్ సీజనల్ ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చా? మ్యాంగోస్ అనేవి?
అన్ని సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లిమిటెడ్గా తీసుకోవచ్చు.
ఓకే.
ఎక్కువ loads of pineapple, papaya avoid చేయమని చెప్తాము.
హ్మ్.
ఎందుకు అంటే వాటిలో బ్రోమెలిన్ అనే ఒక కంటెంట్ ఉంటుంది. ద- అది యూట్రైన్ కంట్రాక్షన్స్ స్టార్ట్ చేస్తుంది, అంటే అబార్షన్కి ఏమైనా దారి తీయచ్చు.
ఓకే. ఓకే.
బట్ మినిమల్గా ఒక బై ఛాన్స్ ఒకటి రెండు తీసుకోవడం వల్ల ఏం కాదు, వర్రీ అవ్వద్దు.
హ్మ్.
ఏదో ఒక బైట్ తీసుకోవడం వల్ల no no nothing to worry.
హ్మ్. అయ్యో! తినేసాను అని worry అయిపోకుండా.
ఇప్పుడు ఫ్రూట్ సాలడ్ లో ఎక్కడో ఒక పైనాపిల్ ముక్క వచ్చింది, ఒక పపాయ ముక్క వచ్చింది, తినేసి ఏదో అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు అలాంటి వర్రీ అవ్వద్దు.
హ్మ్.
లోడ్స్ ఆఫ్ ఎక్కువ బంచ్, ఎక్కువ లోడ్ లో తీసుకోకూడదు. అంటే ఇంత పైనాపిల్, ఇంత పపాయ అనేది తీసుకోకూడదు, ఉమ్, తీసుకోవద్దు.
ఓకే. డైరెక్ట్ పండు పండు కాయ కాయ తీసుకొచ్చి తినకూడదు. హ్మ్.
సో అదర్వైజ్ ఎప్పుడు బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం, కూల్ ప్లేసెస్లో ఉంచుకోవడం, కంఫర్టబుల్ క్లోతింగ్ వేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రెగ్నెన్సీలో వాటర్ రిటెన్షన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
యూజువల్లీ మనం బాడీ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో కొంచెం లూజ్ క్లోత్స్ వేసుకోవడం, దానివల్ల కూడా మనకి కంఫర్ట్ ఉంటుంది, నార్మల్గా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. రైట్. మేడం, ఇందాక మీరు సమ్మర్‌లో ఎక్కువగా మేల్ అయినా, ఫీమేల్ అయినా కొంచెం స్ట్రెస్ హార్మోన్స్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతాయి అన్నారు కదా! ఇది కూడా ప్రెగ్నెన్సీకి ఏమన్నా రిస్క్ అని చెప్పొచ్చా?
అంటే సమ్మర్లో నార్మల్గా స్ట్రెస్ హార్మోన్, ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా కొంచెం ఆ, ఎక్కువ సమ్మర్స్లో ఉన్నప్పుడు స్ట్రెస్డ్ అవుట్గా ఉంటారు.
హ్మ్.
నార్మల్గా స్ట్రెస్ హార్మోన్ కూడా రిలీజ్ అవుతుంది.
హ్మ్.
సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఏంటి అంటే కూల్ ప్లేసెస్లో ఉండడం, ఎక్కువ హీట్కి డైరెక్ట్ హీట్ ఎక్స్పోజర్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ మాత్రమే వాళ్ళు బయటకు వెళ్ళడం అనేది కరెక్ట్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
So even for pregnancy checkups కోసం వెళ్ళడం, prefer to go morning time అనమాట.
మా హ్మ్. హ్మ్. హ్మ్.
మిడ్ ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేసి వెళ్ళకుండా మార్నింగే వెళ్ళి by the sun rises and బాగా హీట్ టైంకి ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకునేలాగా they have to plan అనమాట.
ఓకే. నార్మల్ పీరియడ్స్ వచ్చినప్పుడు విమెన్ ఏమనుకుంటారంటే పెరుగు తినొద్దు, పెరుగు అది కూడా గట్టిగా తినొద్దు, అది స్మెల్ వస్తుంది, లేతే మనకి పీరియడ్స్ అనేవి గడ్డలు గడ్డలుగా వస్తాయనే థింగ్ ఉంటుంది. అది రియలా మిత్ అనేది తెలీదు, బట్ స్టిల్ అదే మళ్ళీ ప్రెగ్నెన్సీలో కూడా వాళ్ళు ఎక్కువ అలా తీసుకోవడం వల్ల ఏమైనా ఇష్యూ అవుతుంది అంటారు?
సో ఈ పెరుగు తినడం వల్ల హెవీ ఫ్లో అవుతుంది, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ ఉంటుంది అన్నది యాక్చువల్గా మిత్తే.
ఓకే.
సో పెరుగు is a very good probiotic. అంటే మన బాడీలో హెల్దీ బ్యాక్టీరియా, పెరుగులో లాక్టోబాసిల్లస్ ఉంటుంది. సో మనం పెరుగు తిన్నప్పుడు మన బాడీలో యాక్చువల్లీ హెల్దీ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది. సో దానివల్ల ఇన్ఫెక్షన్స్, మనం బై ఛాన్స్ ఎనీవే బయట తిన్నప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్స్ మన అటాక్ చేసే ఛాన్స్ అనేది బాగా తగ్గుతుంది. It's a very good probiotic.
Okay.
డెఫినెట్గా పెరుగు అందరూ తినచ్చు and it's healthy, it increases gut health.
Okay.
Now రీసెంట్గా ఎవ్రీ వన్ are promoting అనమాట, పెరుగు తినండి, యోగర్ట్ తినండి.
అవును.
సో దీనివల్ల గట్ health, గట్ మైక్రో బ్యాక్టీరియాలో చాలా మార్పులు.
ఈవెన్ పీరియడ్స్ ఉన్నప్పుడు తినొచ్చు, ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా తినొచ్చు.
ఎస్ ఎస్ పీరియడ్స్ ఉన్నప్పుడు తినచ్చు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తినచ్చు, డెలివరీ అయ్యాక కూడా తినచ్చు.
Okay.
సో ఎప్పుడైనా పెరుగు తినచ్చు. It has good probiotics and pre and probiotics.
Okay okay.
It's very good for health.
Madam, మీరు చూసిన కేసెస్లో my God వీళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది అనే పర్టికులర్ కేసెస్ మీరు చూసే ఉంటారు. ఇంత ఆ, అంటే వాళ్ళకి తెలియక అదే అంటే లాస్, అంటే కొన్ని ఫుడ్ కావచ్చు, ఎక్సర్సైజ్లో ఇది చేయకూడదు, అది చేస్తే తప్పు, లేకపోతే మంచిది కాదు అనే ఫీలింగ్ తోటి ఆగిపోయి ఉంటారు కదా, అటువంటి కేసెస్ మీరు ఏమైనా చూసారా? సో అట్లా చేయకూడదు, మిస్ కన్సెప్షన్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, ఇవి చేయకూడదు, ఇదే కరెక్ట్ మీరు ఫాలో అవ్వాలనేవి ఏం చెప్తారు మీరు?
సో అలా అది బేసికలీ సమ్మర్కి వచ్చేసరికి సమ్మర్లో పేషెంట్స్ అంటే ఏంటి అంటే ఫర్టిలిటీ treatment సడన్గా అబ్రప్ట్గా ఆపేసి వెళ్ళిపోతారు.
Okay.
So many times it happens. అంటే అరే ఇంకా నెక్స్ట్ స్టెప్ వేయాలి వీళ్ళకి, కొంచెం హయ్యర్ ఎండ్ treatment ఇవ్వాలి అని మేము ప్లాన్ చేసేసరికి they suddenly disappear from the center, అంటే వెళ్ళిపోతారు అనమాట.
Oh my God! ఆహా! ఓకే.
సో ఎందుకు ఏంటి అని when when they come back I ask, వాళ్ళు చెప్తారు సమ్మర్లో మా madam pregnancy treatment fertility treatment తీసుకోకూడదు, మా ఇంట్లో అసలు ఒప్పుకోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇలా చాలా మంది they come to అంటే they come back అనమాట. ఇన్ జూన్ జూలైలో మళ్ళీ వెనక్కి వస్తారు.
ఓకే. మరి అప్పటిదాకా వాళ్ళకి ఈ మధ్యలో గ్యాప్ అనేది వాళ్ళకేమి ఇష్యూ అవ్వదంటారా?
సో ఈ అదే చెప్తాను, that is misconception అనమాట.
హ్మ్.
పాపం ఇంట్లో they also follow their elders కదా, వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తే అదే వింటారు.
హ్మ్.
వాళ్ళు స్ట్రెస్ చేసేసరికి చాలా మంది సడన్గా అబ్రప్ట్గా treatment ఆపేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
సో దానివల్ల యాక్చువల్లీ పాపం వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా లాస్ వస్తుంది and so many things happen.
అవును.
So అదే మేము పేషెంట్స్కి చెప్తామన్నమాట, సమ్మర్లో ఏం కాదు, it's normal.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐవీఎఫ్ treatment చేసామనుకోండి, ఎంబ్రియోస్ అనేవి మేము ఫ్రీజింగ్లో పెట్టుకుంటాం.
హ్మ్.
ఆ టెంపరేచర్స్ అనేవి రోజంతా సేమ్, ఇయర్ అంతా సేమ్ మెయింటైన్ అవుతాయి.
హ్మ్. అవును.
సో దానివల్ల ఏం ప్రాబ్లమ్, సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో, సక్సెస్ రేట్ ఉండదేమో అనే మిస్కన్సెప్షన్స్ తోటి they just walk out of the centers అనమాట.
హ్మ్.
సో అవి అవాయిడ్ చేయమని పేషెంట్స్ అందరికీ మేము చెప్తూ ఉంటాం అనమాట.
So it's clear that madam, ఏంటంటే సమ్మర్ వచ్చింది కదా అని చెప్పేసి ఆ, లేనిపోనివి చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా ఇబ్బందులు అయ్యే ఛాన్సులు ఉంటాయి కాబట్టి సో జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. క్లియర్ కదా మనకి? సమ్మర్ వచ్చింది కదా అని చెప్పేసి ప్యానిక్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి కానీ ఏ ఏ పనులు న్యాచురల్గా అయ్యే థింగ్స్ని ఆపాల్సిన అవసరం లేదని అయితే మేడం చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.